హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఎన్నిసార్లు చెప్తారు సావిత్రి గారు ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పండగ రోజే షార్ట్ పెట్టారు, అందులో శుభాకాంక్షలు చెప్పారు. మళ్ళీ తెల్లారి వీడియో పోస్ట్ చేశారు, ఆ వీడియోలో కూడా ఉగాది శుభాకాంక్షలు చెప్పారు. మళ్ళీ ఈ వీడియోలో కూడా చెప్తున్నారా అని అనుకుంటున్నారా? ఈ వీడియో వచ్చేసి ఉగాది పండగ రోజు తీసిన వీడియో కాబట్టి మళ్ళీ ఈ వీడియోలో కూడా ఒకసారి మీ అందరికీ అయితే ఉగాది శుభాకాంక్షలు చెప్పాలనిపించింది అనమాట. సరేనండి, ఈరోజు వీడియో ఏంటో మీకు అర్థమైపోయే ఉంటుంది కదా ఈ పాటికే. ఉగాది పండగ రోజు మా ఇంట్లో ఉగాది పండగ ఎలా జరుపుకున్నాము, నేను ఏమేం చేశాను, ఎన్ని గంటలకు నిద్రలేసి పనులు పూర్తి చేశాను అన్నది మొత్తం కూడా మీరు ఈ వీడియోలో అయితే చూస్తారు. ఈ మధ్యకాలంలో ఎలాంటి వ్లాగ్ పెట్టడం అయితే చాలా తక్కువైపోయింది కదా, ఇంకా పనుల్లో పడిపోయి అసలు ఎలాంటి వీడియోలు తీయలేకపోతున్నాము. తీసిన ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఈరోజు ఈ వీడియో అయితే చాలా కష్టపడి తీసి చేసి పోస్ట్ చేస్తున్నాను. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు వీడియో అయితే బాగుంది అనిపిస్తే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇదిగోండి, ఇంకా ఉగాది పండగ రోజు టైం 3 గంటలైంది. ఇప్పుడు మీకు టైం కూడా చూపిస్తున్నాను చూసారా. ఇంకా 3 గంటలకు నిద్రలేసాను తెల్లవారుజామున. ఇంకా ముందైతే వెంకటేశ్వర స్వామికి ఒక్కసారి దండం పెట్టేసుకొని ఈరోజు పనులన్నీ మంచిగా పూర్తయిపోయి ఈ సంవత్సరం అంతా కూడా అందరం మంచిగా ఉండాలని కోరుకునేసి ఇంకా పని అయితే మొదలు పెట్టేశాను. ఇంకా ముందు రోజే అంతా కూడా ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాము. ఆడవాళ్ళకు మాత్రం అలసిపోకుండా చెయ్యాలే కానీ ఎప్పుడూ పని ఉంటూనే ఉంటుంది. పండగ ముందు పండగ పనులని చెప్పి పూర్తి చేస్తాము. అలాగే పండగ రోజు పండగ పనులని పూర్తి చేస్తాము. ఆ తర్వాత పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఇలా 3 సార్లు పండగ పండగ అని చెప్పి మనకి క్లీనింగ్ పనులే ఉంటూ ఉంటాయి అన్నమాట. ఇంక ముందు రోజు చూడండి, ఎంత క్లీన్ చేసినా కూడా మనం స్టవ్ మీద పాలు అవి పొంగించుకుంటాం కదా. ఇంకా స్టవ్ దగ్గర అది కూడా శుభ్రంగా క్లీన్ చేసేసాను. ఇంకా బండ అది కూడా కడిగేసాను అనమాట. స్టవ్ ఎక్కువగా చాలామంది క్లాత్తో తుడుస్తూ ఉంటారు కదా, నేనైతే మాత్రం ఎప్పుడూ కూడా వాటర్ పోసి కడిగేస్తాను అనమాట. శుభ్రంగా నీట్గా ఉంటుంది. కడిగి క్లాత్ పెట్టి తుడిచేస్తాను. ఇంక ఇల్లంతా కూడా ఊడ్చుకొచ్చేస్తున్నా అనమాట. ఇంకా ముందు రోజు సాయంత్రం వెళ్ళండి ఇల్లది కూడా అంతా శుభ్రంగా తుడిచింది. ఇంకా మళ్ళీ దేవుడి దగ్గర ఒక్కటి తుడిచేసి ఇంకా మిగతాది వదిలేసాను అనమాట. ఇంకా ముందైతే బ్రష్ చేసేసి ఇంకా స్నానం చేసి వచ్చామంటే కనుక మనం మిగతా వంట పనులే కానీ దేవుడి దగ్గర నైవేద్యాలు చేసుకోవటానికి ఏవైనా కూడా మనకి ఇబ్బంది ఉండదు కదా. నేను పండగలప్పుడైతే ఇలాగే చేస్తాను. మరి మీరు ఎలా చేస్తారు ఏంటి అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే పండగ రోజున మీరు ఏం వంటలు చేశారు, ఎలా జరుపుకున్నారు పండగ అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇదిగోండి, ముందు రోజు బోల్డ్ అన్ని సామాన్లన్నీ కూడా కడిగి బోర్లు ఇచ్చేసాము.
ఇంకా సామాన్లన్నీ కూడా సర్దేసి ఇంకా స్నానం చేసి రావటానికి రెడీ అవుతున్నాను. ఇదిగోండి ముడేసుకుంటున్నాను. అబ్బా ఈ ఎండలకైతే ఎప్పుడు ముడేసుకొనే ఉండాలనిపిస్తుంది, అంత చిరాగ్గా ఉంటుందన్నమాట. కాకపోతే జడ అలవాటైపోయి ముడేసుకొని ఉండాలంటే మన ఫేస్ని మనమే చూసుకోలేమన్నమాట. నాకైతే అలా అనిపిస్తుంది, మీకు ఎలా అనిపిస్తుందో. ఇదిగోండి స్నానం కూడా చేసి వచ్చేసాను. ఇంక ఇక్కడ ఏం చెప్తున్నానంటే నేను నల్లబూసల గొలుసు, బార్ నల్లబూసల గొలుసు కూడా ఉంటుంది నాకు. ఇంకా గొలుసు వేసుకున్నాను. ఈ గొలుసు ఎప్పుడో చేయించుకున్నది, మా పెళ్ళైన తర్వాత ఒక 2-3 సంవత్సరాలకు చేయించుకున్న గొలుసు అనుకుంటా. ఈ గొలుసు కూడా చాలా బాగుంటుందన్నమాట. కొన్ని కొన్ని పాత మోడల్స్ అయిపోతాయి కానీ వేసుకుంటే మాత్రం చాలా కళగా నిండుగా ఉంటాయి. ఇప్పుడైతే అసలు నల్లబూసల గొలుసుల్లో నల్లపూసలు ఎక్కడ కనిపిస్తున్నాయి చెప్పండి? ఎక్కడో ఒక చిన్న పూస ఉంటుంది. ఎప్పటికప్పుడు మోడల్స్ మారిపోతూనే ఉంటాయి కదా. నేను చేయించుకోవటానికి ముందు మా పిన్నులు, మా మేనత్త వీళ్ళందరూ చేయించుకున్నారు. అప్పుడు పుస్తెల ఫ్యాషన్ అనమాట. 2 పుస్తెలు ఉండేవి చిన్న చిన్నవి. మీలో ఎంతమందికి తెలుసా నల్లపూసల గొలుసులు అన్న తప్పకుండా కమెంట్ చేయండి. బాగుండేవి ఆ గొలుసులు కూడా, మెళ్ళల్లో నిండుగా కనిపించేవి. ఇంక ఇప్పుడు అలా కాదనుకోండి, నైస్గా చేయించుకుంటున్నారు. నేను చేయించుకోవటానికి వచ్చేసరికి ఇంకా లాకెట్లు వచ్చాయన్నమాట అప్పుడప్పుడే. ఇంకా లాకెట్ పెట్టి చేయించుకున్నాను. ఇంకా నాకైతే మాత్రం చాలా ఇష్టము నాకు బారు నల్లపూసల గొలుసు. తర్వాత చిన్న నల్లపూసల గొలుసులు వచ్చిన తర్వాత ఇంకా దాని మీద ఇష్టంతో చిన్న నల్లపూసల గొలుసు కూడా చేయించుకున్నాను. కానీ అదెంత ఇష్టంగా వేసుకుంటానో ఇది కూడా అంతే ఇష్టంగా వేసుకుంటాను అనమాట. మీలో ఎంతమంది పాతకాలం నాటి నల్లపూసల గొలుసులు ఇష్టమో అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీతో కబుర్లు చెప్తూనే ఇంకా పండగ ఎల్లుండి అనగానే పువ్వులైతే తెప్పించి పెట్టేసుకున్నాను ఇంట్లో. పండగ రేపు అనంగా అయితే బోల్డ్ అంత రేట్లు ఉంటాయి కదా. ఇంక ముందు వెంకటేశ్వర స్వామికి పువ్వులు పెట్టేసి ఆ తర్వాత నేను కూడా పువ్వులు పెట్టేసుకొని స్టవ్ దగ్గర కూడా ఆల్రెడీ క్లీన్ చేసేసుకున్నాం కదా. ఇంకా పసుపు రాసి ఇంకా బొట్టు అది పెట్టేసి ఇంకా ఆ తర్వాత కాళ్ళకు కూడా పసుపు రాసుకుంటున్నాను అనమాట. ఇలా కాళ్ళకు కూడా నిండుగా పసుపు రాసుకోవటం అంటే నాకు చాలా ఇష్టము. ఇలా పసుపు రాసుకొని రెండు కళ్ళు ఇలా దగ్గరగా పెట్టి చూసుకుంటా అనమాట. నాకు అలా నచ్చుతుంది. ఇంకా ఉగాది అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది మా ఏరియాలో అయితే మాత్రం పూర్ణాలు చేస్తాము. ఖచ్చితంగా పూర్ణాలు చేస్తాము, శనగపప్పు పూర్ణాలు. ఇంకా ఆ పూర్ణాలకే ముందు రోజే పిండి అది అంతా ప్రిపేర్ చేసేసుకొని ఇలా చక్కగా ఉండలు కూడా చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు ముందైతే పూర్ణాలు వేసేస్తున్నాను అనమాట. ఇంకా స్టవ్ వెలిగించేసి ఇంకా అలా అలవాటైపోయింది వంటల వీడియోలు చేసి చేసి ముందు స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి అని అంటాం అలవాటైపోయి ఇప్పటికి కూడా అదే వచ్చేస్తుంది అనమాట ఇలాంటి వ్లాగ్స్లో కూడా. ఇంకా ఆయిల్ పోసి పెట్టేశాను. ఇంకా మనకు పైన పోతపిండి ఉంటుంది కదా, మినపప్పు బియ్యం వేసి నానబెట్టి పిండి రెడీ చేసుకుంటాము. ఇలా చేసుకున్న పిండితో పూర్ణాలు వేసుకుంటే భలే బాగుంటాయండి. మీరు ఎలా వేస్తారు పూర్ణాలు? కొన్ని ఏరియాల్లో భక్షాలను చేస్తారు కదా, మా ఏరియాలో అయితే మాత్రం బొబ్బట్లు అంటారు. మర్చిపోయాను, నేను కట్టుకున్న చీర మీకు వీడియోలో చూపించాను కదా, ఎలా ఉంది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. తక్కువ రేట్ చీరే కానీ కట్టుకుంటే మాత్రం బాగున్నట్టు అనిపించింది. అలాగే చీర హాయిగా మెత్తగా కూడా ఉందన్నమాట.
ఇంకా పైన పోతపిండిలో కొంచెం ఉప్పు వేస్తాము, మరి చప్పగా లేకుండా తినేటప్పుడు బాగుంటుందని చెప్పేసి. చాలామంది పూర్ణాలు వేయటానికైతే మాత్రం చాలా భయపడతారు. కానీ ఎందుకో నాకు ఈ పూర్ణాలు అయితే మాత్రం అంత కష్టం అనిపించదు, చాలా తేలిగ్గానే వేసేస్తూ ఉంటాను, మంచిగా వస్తాయి. మన వీడియోస్లో అయితే పూర్ణాలు ఎలా వేస్తే బాగుంటాయి, ఎలా వేసుకోవచ్చు అన్నది అన్నీ కూడా కొలతలతోటి ఆ వీడియోస్ చేసి పోస్ట్ చేసే ఉన్నాయి. ఇలా ఉగాది పండక్కే కాకపోయినా విడిగా కూడా చాలామంది పూర్ణాలు ఇష్టంగా తింటారు. ఎవరైనా కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా చూసి చేసుకోండి. చూడండి పూర్ణాలు ఎంత బాగున్నాయో. ఒకటి మినప్పప్పు వేస్తే 2 బియ్యం వేస్తాను అనమాట. వీలైతే గ్రైండర్లో వేస్తాను, లేదనుకుంటే మిక్సీ కూడా పట్టేస్తాను. పిండి కొంచెం గట్టిగా పట్టుకున్నాము అంటే చక్కగా మనకు పిండి అనేది విడిలిపోకుండా మంచిగా వస్తాయి అన్నమాట పూర్ణాలు. అలాగే చాలా మెత్తగా దూదుల్లాగా కూడా ఉంటాయి, తినేటప్పుడు చాలా బాగుంటాయి. ఇంకా మా వారైతే ముందు రోజు మామిడాకులు తీసుకొచ్చారు, చూశారు కదా. ఇంకా మామిడాకులు తోరణాలు కడుతున్నారనమాట. ఇంక ఇక్కడ పూర్ణాలు చేయటం అయితే పూర్తయిపోయింది. ఇదిగోండి మా వారైతే మామిడాకులు కట్టేశారు. ఇంక ఇక్కడ గుమ్మానికి వచ్చేసి నేను కడుతున్నాను. కొన్ని పండగలకైతే మాత్రం దసరా, దీపావళి, అలాగే సంక్రాంతి, ఈ 3 పండగలకి మాత్రం నాకు బంతిపూలతోటి పెట్టాలనిపిస్తుంది గుమ్మానికి వచ్చేసి. ఇంకా ఈ ఉగాదికి అలాగే వినాయక చవితికి కూడా వీలైనంత వరకు మామిడాకులతోటే పెట్టాలనిపిస్తుంది. ఆ మామిడాకులే నిండుగా ఉంటాయి అనిపిస్తుంది. లేతగా ఆ ఆకులైతే ఎంత నిండుగా ఉంటాయో కదా. మా వారైతే మాత్రం బాగా కడతారు మామిడి తోరణాలు. ఇంక ఇంటి ముందు గుమ్మానికి, దేవుడి బీరువాకి అంతా కూడా కట్టేసి ఇదిగోండి ఇంక ఇక్కడ పాలు పొంగళ్ళు చేసేద్దామని చెప్పేసి ఇంక స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఇంక పాలు కూడా పోసేసాను. ఇదిగోండి మంచిగా మనకు పాలు పొంగళ్ళు అయ్యాయి. ఎక్కువగా ఏ పండగలైనా కూడా ఎక్కువ పాలు పొంగళ్ళే చేస్తూ ఉంటాను. ఎప్పుడన్నా వెంట వెంటనే వస్తాయి చూడండి కొన్ని పండగలు, అలాంటప్పుడు మాత్రం పాలు పొంగళ్ళు కాకుండా ఇంకా సగ్గుబియ్యం, సేమియా పాయసం అలాంటివి చేస్తూ ఉంటాను. కానీ ఎందుకో నాకు ఎక్కువగా ఇలా పరమాన్నమే అలవాటు అనమాట. బియ్యం, శనగపప్పు, సగ్గుబియ్యం 3 వేసి చేస్తాను ఎక్కువ పాలతోటి. వాటర్ అసలు ఒక్కొక్కసారి అయితే అసలు పోయిన కూడా పోయిన అనమాట. ఇంకా పాయసం అయిపోయిన తర్వాత అయితే చాలా బాగుంటుంది. నాకు ఎందుకో కొంచెం చేసినా ఎక్కువ చేసినా అంతే చేయాలనిపిస్తుంది. ఈ పాయసం ఉడుకుతూ ఉండగానే ఇంకా పెసరపప్పు నానబెట్టాను అనమాట. ముందు రోజు నైటే పెసరగారెలు చేద్దాం అన్నట్టు ఇంకా పప్పు కూడా కడిగేస్తున్నాను. ఈ పెసరపప్పు కడిగేసి వడేసుకున్నాము అంటే మనకి నీళ్లు వడిస్తే ఇంకా నేనైతే ఎక్కువగా పెసరపప్పు అయితే మాత్రం ఇంకా రోట్లోనే రుబ్బుతాను. ఎందుకో గ్రైండర్లో కూడా వేయను, రోలు ఉంటుంది కదా, నాకు ఆ రోట్లో చేస్తేనే ఇంకా పెసరగారెలు అయితే బాగున్నట్టు అనిపిస్తాయి అనమాట. ఇంక ఇక్కడ పెసరపప్పు కడిగేసాను, అలాగే పాయసం కూడా ఉడికిపోయింది. ఇంక ఇందులో కూడా బెల్లం వేసేసాను. ఇంక ఇప్పుడు యాలక్కాయ పొడి కూడా వేసేసాను. ఇంక ఇప్పుడు కొంచెం జీడిపప్పు, కిస్మిస్ నేతిలో వేయించుకొని వేసుకుంటే ఇంకా ఆ పాయసం అయితే మనకు అచ్చం చక్కెర పొంగల్ ఉన్నట్టే ఉంటుంది, అంత కమ్మగా ఉంటుంది. మనకి ఎప్పుడైనా సరే పండగ పనులు అంటే కనుక ఇలా పెందలాళ్ళేసి చేసుకున్నామంటే హాయిగా పూజ టైంకి అయిపోతుంది. మనకు పూజ టైంకి అయిపోతే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మా వారైతే నిద్ర లెగిసి అంటున్నారనమాట, 2ంటికి లెగిసావా ఏం చిన్న, ఏంటి అసలు అంత తొందరగా లేసావు అని అంటున్నారనమాట. నాకు పూజ తొందరగా అయిపోతేనే హాయిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా పాయసంలో ఇంకా మనం వేయించిన జీడిపప్పు కిస్మిస్ వేసేసి పాయసం కూడా రెడీ అయిపోయింది. ఇంకా తెల్లారిపోయింది. ఇంకా రాత్రే మా పైన శిరీష అని ఉంటుందన్నమాట. అందరం తలా ఒక నెల ముగ్గేస్తాము. తన ముగ్గులు అయితే చాలా బాగా వేస్తుంది. ఇంకా పండగలప్పుడు కూడా తను ఉంటే మాత్రం తను వేసే నెల అయితే మాత్రం తనే మంచిగానే వేస్తుంది కదా అని నేనైతే ఏం వెయ్యను. ఇంకా తను వేసేసింది అనమాట ముగ్గు. అసలు పసుపు కుంకాలు కూడా ఎప్పుడూ చల్లుతుంది, మరి ఈసారి ఎందుకో చల్లలేదు, మర్చిపోయిందో మరేమో. రంగులు వేయమంటావా అక్క అంటే వద్దులేమ్మా, ఎందుకు సంక్రాంతి పండగ కాదు కదా రంగులు వద్దులే, పసుపు కుంకుమ చల్లుకుందాంలే అన్నాను. మరి నేను చల్తానులే అని ఊరుకుందో, తర్వాత తను లెగిసాక చల్లేదో నాకు తెలియదులే కానీ ఇంక నేను లేసేసరికి ముగ్గు అయితే చక్కగా వేసి ఉంది. ఇంకా పసుపు కుంకుమ చల్లుతున్నా అనమాట. ఇంకా మా వీధి సంగతి ఎప్పుడు మీకు చెప్తూనే ఉంటాను కదా, ఆల్రెడీ బైకులు రై రైమని తిరిగినట్టున్నాయి. ఇంకా ముగ్గు అయితే ఆల్రెడీ కొంచెం పోయింది కూడా. ఇంకా అయినా కూడా మళ్ళీ ఇంకా వేసిన ముగ్గును ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గు వేసినా అదే పరిస్థితి. ఇంకా చక్కగా పసుపు కుంకుమ చల్లేసి ఇంకా లోపల కూడా ఇక్కడ బోర్ దగ్గర కూడా కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్లు అవి పెట్టేస్తాను. ఇలా కొంచెం గేట్ దగ్గర కూడా ఇంకా పైన ఇలా పసుపు రాసి కుంకుమ బొట్లు అవి పెట్టేస్తాను. ఇంక ఇంతకు ముందు అయితే గుమ్మాలకి అలా పసుపు రాసుకొని బొట్లు పెట్టుకునేవాళ్ళు. ఇంక ఇప్పుడైతే ప్రతి గుమ్మానికి ఆల్రెడీ ఇంకా పసుపు రంగు వేసేసి ఎరుపు రంగుతోటి డిజైన్స్ అవి వేయించుకుంటున్నాం కాబట్టి ఇంక మనం పసుపు రాసినా కూడా ఆ గుమ్మానికి అంటను కూడా అంటట్లేదు. ఇంక ఇక్కడైతే పువ్వులు పెట్టేస్తున్నాను. చామంతి పువ్వులు తెప్పించాను ముందు రోజే. ఇంకా చామంతి పూలు ఉంటే అవి పెట్టేస్తున్నాను. ఇంకా మా చెట్టుకైతే మందార పూలు ఉంటాయి కానీ అవి దేవుడి దగ్గరికి వెళ్తాయిలే కానీ మా ఇంట్లో దేవుళ్ళకైతే మాత్రం చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. ఇంకా పువ్వులు కూడా పెట్టేశాను. ఇదిగోండి సూర్యభగవానుడు కూడా వచ్చేసాడు, చూస్తున్నాడు పనులు ఎంతవరకు అయ్యాయి, అందరూ పండగ ఎలా జరుపుకుంటున్నారు అన్నట్టు. కానివ్వండి కానివ్వండి, ఇప్పటికే నా ప్రతాపం చూస్తున్నారు కదా, ఇంకా చూద్దురు కానీ అనుకుంటున్నాడు అనమాట ఆయన. ఇదిగోండి మా ఇంటి పక్కనే చక్కగా పక్కింట్లో పూల చెట్లు ఉంటాయి అనమాట. నాకు ఆ పువ్వులు చూస్తే భలే ఉంటాయి. వాటితో పాటు చక్కగా వేప చెట్లు కూడా ఎన్ని ఉంటాయో మా ఇంటి దగ్గర. ఈ సంవత్సరం వేప చెట్లు అయితే ఎంత పూత పూసాయో. వేప చెట్లు బాగా పూస్తే పంటలు బాగా పండుతాయి అంటారు. ఈ లెక్కన చాలా పంట పండాలి, చూద్దాము ఎంతవరకు నిజమవుతుందో. ఇంక మా వారైతే ఒక కర్ర తీసుకొని వచ్చారు. ఆ వేప కొమ్మలు కొట్టి పువ్వు కోసుకోవటానికి, ఉగాది పచ్చడి చేసుకోవాలనుకుంటే మనకు వేప పూత ఉండాలి కదా. ఇంకా కానీ అక్కడ గాజు పెంకులు ఉన్నాయని, అవి ఉన్నాయని, ఇవి ఉన్నాయని వెళ్ళటం లేదనమాట. సరేలే ఇంక మీరు వెళ్ళటం, ఆ వేప పువ్వు కొట్టి తేవటం అయితే కనుక నాకు సాయంత్రం అయిపోతుందిలే అని చెప్పి ఇంక నేనే దిగాను రంగంలోకి. ఇదిగోండి వేప కొమ్మలు అయితే మంచిగా చేతికే అందుతున్నాయి. కొంచెం కర్రతో లాగితే ఇంక మనకి కొమ్మ అందుతుంది. ఇంకప్పుడు వాటిని విరుచుకోవచ్చు అనమాట. మా ఇంటికి పక్కనే ఒక ఇల్లు ఉంటుంది, ఆ పక్కన ఖాళీ ప్లేస్ ఉంటుంది. వేప చెట్లు అయితే మాత్రం 4-5 చెట్లు ఉంటాయి. ఇంకా చెట్ల కింద అయితే అసలు ఎంత చల్లగా ఉంటుందో. పోయిన సంవత్సరం కూడా యష్ ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఏడుస్తుంటే ఆ చెట్ల కిందకి తీసుకువెళ్ళేదాన్ని.
ఎంత చల్లగా అనిపించేదో నిజంగా చెప్తే నమ్మంలే కానీ వేప చెట్ల కింద మాత్రం చాలా చల్లగా ఉంటుంది.
నిజాలేనా?
చూసారా ఎంత వేప పువ్వు కోసానో, అంత వేప పువ్వు వేస్తామా చెప్పండి. అయినా కానీ అక్కడ చెట్లకు నిండుగా కనిపిస్తుంటే మనకి ఆశ అనమాట. ఇంకా వేప పువ్వు చూసారా ఇంకా కొడుతుంటే ఎలా జల్లు జల్లు అని రాలుతుందో, భలే ఉందనమాట అలా రాలుతుంటే.
చిన్నగా.
ఒక్కొక్కసారి నాకు అనిపిస్తుంది ఇక్కడ మా ఇంటి పక్కన ఇంత మంచిగా వేప చెట్లు ఉన్నాయి, ఇంత వేప పూత కొల్లలుగా ఉంది. ఇంకా అమెరికాలో అదైతే ఆ ఎండిపోయిన వేప పువ్వే కొనుక్కుంటారు కదా ఉగాది పచ్చడికి. ఒక దగ్గర అనావృష్టి, ఒక దగ్గర అతివృష్టి అంటే ఇదేనేమో అనిపిస్తుంది అనమాట. చూడండి పువ్వు ఎంత బాగుందో, ఎంత అందంగా ఉందో. మాకు దగ్గరలో ఇన్ని వేప చెట్లు ఉంటానా ఆ స్థలంలో కానీ ఆ పక్కనున్న చెట్లు కొట్టనంత వరకు కూడా మంచి గాలి అయితే పీలుస్తున్నాము మేమైతే మాత్రం. ఇంకా సరిపోద్దులే రా చిన్న అంటున్నారు మా వారు. ఇంకా తనకు ఆ వేప పువ్వు ఇచ్చేసి నేను వెనకాల వస్తున్నాను అనమాట. మామిడాకులు అయితే ఎక్కువే తీసుకొచ్చారు కానీ మా వారు, కానీ గేటుకు చూసారా ఎలా పెట్టారో, ఇంక అది కట్టడానికి బద్ధకం వేసిందనమాట. ఇంకా గుమ్మానికైతే ఇలా ఉంది. ఇంకా గారెల్లో కరివేపాకు కావాలి కదా, మన ఇంట్లోనే ఇంకా కరివేపాకు చెట్టు కూడా ఉంది. ఇంక ఈ కరివేపాకు ఇరుసుకొని వెళ్ళామంటే మనం గారెలు పప్పు రుబ్బేసుకుంటే గారెలు కూడా వేసేసుకోవచ్చు. ఇదిగోండి మందార పువ్వు, ఒక్క పువ్వు అంటే ఒక్క పువ్వు దొరికింది మొత్తానికి ఈరోజు మా చెట్టుకి. ఇంక ఇక్కడ పిండి కూడా రుబ్బేస్తున్నాను. ఇంకా Mana Puttinti ruchulu అని ఒక ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేశాం కదా, ఇంకా ఆ పనులతో బిజీగా ఉండి ఒక 2 రోజుల నుంచి అయితే మాత్రం అసలు కొంచెం ఒంట్లో కూడా బాగుండలేదు. ఇంకా పండగ ముందు రోజు నైట్ కూడా ఇంక గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకొని పడుకున్నాను. నాకు కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఉంటూ ఉంటుందన్నమాట అప్పుడప్పుడు. ఈ ఎండకి వేడికి ఏదైతే ఏమి కొంచెం నీరసంగా కూడా అనిపిస్తుంది. ఇంకా పండగ రోజు అసలు ఎలా చేస్తానో ఏమో అనిపించింది. ఇంకా పండగ ముందు రోజు నైట్ అయితే అస్సలు బాగుండకపోతే ఇంక మా వారైతే వెళ్ళి రాత్రి 10:30 అప్పుడు తీసుకొచ్చారనమాట. ఇంక గ్యాస్ ట్యాబ్లెట్ ఇంట్లో కూడా లేదని చెప్పేసి ఇంకా ట్యాబ్లెట్ వేసుకొని పడుకున్నాను. ఎలాగో తెల్లవారుజామున లేసేసరికి ఏమీ అంత ఇబ్బందిగా ఏమి అనిపించలేదు, బాగానే కొంచెం తగ్గినట్టు అనిపించింది. ఇంకా అందుకే పనులైతే కొంచెం హ్యాపీగానే చేశాను. అలా గ్యాస్ లాగా అనిపించినప్పుడు నాకు కడుపులో ఇంక ఏదైనా చూసినా కూడా తినబుద్ధి అవ్వదు. ఇంకా 2 రోజుల నుంచి అన్నం కూడా తింటలేదనమాట. ఇంకా అందుకే కొంచెం నీరసంగా కూడా ఉంటుంది. ఇంకా మీతో ఆ కబుర్లో చెప్తూ ఉండగానే ఇంకా పిండి రుబ్బటం అయిపోయింది, గారెలు వేయటం అయిపోయింది. ఇంకా ఉగాది పచ్చడి ఒక్కటి చేస్తున్నాను అనమాట. ఇంకా పులిహోర కూడా చేద్దాం అనుకున్నానులే కానీ ఇంకంత ఓపిక చాలలేదు, ఇంకా చాలే ఇంతవరకు ఇవి తింటే చాలే అనుకున్నా అనమాట. ఇంక ఇక్కడ మామిడికాయలు మా వారైతే ఇంక తోటకు వెళ్ళి అక్కడ తీసుకొచ్చారు కదా, భలే కొమ్మలతో భలే ఉన్నాయి మామిడికాయలు. ఇంక ఇక్కడ వేప పువ్వు అంతా కూడా చక్కగా నీట్గా ఇంక తీసేసి ఇంక చిన్న చిన్నగా కాడలు అవి లేకుండా పువ్వు వరకే కోస్తున్నా అనమాట. చూడండి పువ్వు ఎంత బాగుందో. ఇంక ఇక్కడ నేను ఈ పువ్వు కోస్తుంటే మా వారు కాఫీ పెట్టేస్తున్నారు. ఇంకా మా వారు చేసే ఏకైక పనుల్లో ఏ పండగైనా ఏదైనా ఏ రోజైనా సరే కాఫీ మాత్రం తనే కలుపుతారు. ఇంక ఇక్కడ స్ట్రాంగ్గా కాఫీ అయితే కలిపేశారు నేను లోపలికి వచ్చేసరికి.
ఇదిగోండి మంచిగా నురగ నురగగా కాఫీ పోస్తున్నారు. ఇలా నురగతో కాఫీ తాగితే భలే బాగుంటుంది కదా. మా వారు కాఫీ కలపటం అలవాటు అయిపోయి నాకైతే ఈ మధ్య కాఫీ కలపటం కూడా రావట్లేదనే చెప్పాలి. ఇంకా మా అమ్మ మేము ముగ్గురం కూడా కాఫీ తాగేసాము. ఇంక ఇక్కడ ఉగాది పచ్చడి కూడా కలుపుతున్నాను అనమాట. 6 రుచులతోటి ఉగాది పచ్చడి అయితే చేసుకుంటాం కదా. 1 పులుపు, 2 తీపి, 3 ఉప్పు, 4 కారము, 5 చేదు, 6 వగరు. ఈ 6 రుచులతోటి కలిపిన ఉగాది పచ్చడిలాగే మన జీవితంలో ఎదురయ్యే ప్రతి సంఘటన, సంతోషమైన బాధైనా ఏదైనా కూడా ధైర్యంగా ఏదొచ్చినా కూడా ఒకేలాగా స్వీకరించాలి అని ఈ ఉగాది పచ్చడి చెప్తుంది. కానీ ఒకేలాగా స్వీకరించలేం కదా. సంతోషాన్ని సంతోషంగానే, బాధను బాధగానే స్వీకరిస్తాము. ఏదైనా కానీ ఏదొచ్చినా కానీ మనం దాన్ని ధైర్యంగా ఎదుర్కొనే శక్తి మాత్రం ఉండాలని కోరుకోవాలి, అంతే. ఇంక ఉగాది పచ్చడి చేయటం కూడా అయిపోయింది. ఇంక ముందుగానే దేవుడి దగ్గర బొట్లు అవి పెట్టేసి ఇంక పువ్వులు అవి కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఉగాది పచ్చడి దేవుడి ముందు పెట్టేసి, అలాగే నేను చేసిన పూర్ణాలు, గారెలు, పాయసం ఇవి కూడా దేవుడి దగ్గర నైవేద్యంగా తీసి పెట్టేశాను. ఇంక ఇక్కడ దీపారాధన అయితే చేసుకుంటున్నాను. నేను ఇక్కడ పూజ చేసుకుంటూ ఉంటాను. నేను ఇక్కడ పూజ చేసుకుంటుంటే నాకు ఒక విషయం గుర్తొచ్చిందనమాట. మనమైతే మన పుట్టింటి రుచులు అని ఒక ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేసాం కదా. ఇంక మొన్న ఈ మధ్య ఒక వీడియో కింద కమెంట్ అనమాట, మంచిగానే పెట్టారు. వాళ్ళు ఏం కోపంగా నా మీద ఏదో ద్వేషంతో పెట్టింది కాదు కానీ ఇంక పెట్టారనమాట. ఎందుకండి మీకు ఇవన్నీ కూడా పిల్లల బాధ్యతలు తీరిపోయాయి, చక్కగా కృష్ణ రామ అనుకుంటూ ఉండొచ్చు కదా, ఎందుకు ఈ పనులన్నీ కూడా అని చెప్పి పెట్టారనమాట. ఎందుకు అలా అంటారండి? పుట్టిన దగ్గర నుంచి కూడా గుడికి వెళ్తూనే ఉంటాము, కృష్ణారామ అనుకుంటూనే ఉంటాము. అయినా కానీ ఒక ఏజ్ రాగానే కృష్ణారామ అంటూ పడి ఉండక నీకెందుకు అన్నట్టు అంటూ ఉంటారు చాలామంది. అయినా కృష్ణారామ అనుకునే వయసు ఎప్పుడో తెలుసా అండి? మనం ఇంకా ఏ పని చేయలేము, మంచంలో ఉండి ఇంకా మనల్ని ఎవరూ పలకరించే వాళ్ళు లేరు అనుకున్నప్పుడు కృష్ణారామ అని అనుకోవాలి. మనకి ఒంట్లో ఓపిక ఉన్నంత వరకు కూడా మనం చేయగలిగితే ఏ పనైనా చేయవచ్చు, చేయలేకపోతే ఏ పనైనా చేయాల్సిన అవసరం లేదు.
గోవింద గోవింద.
బాధ్యతలు తీరిపోయాయి అంటే మన పిల్లల బాధ్యతలు తీరిపోయాయి, మనకు మనమే బాధ్యత, మన బాధ్యతే మన మీద ఉంది అనుకోవాలి ప్రస్తుతం ఉన్న రోజుల్లో. కొంతమంది అవసరం ఉన్నవాళ్ళు కూడా పని చేయని వాళ్ళు ఉంటారు, కొంతమంది అవసరం లేదు వాళ్ళకి ఇంకేం తక్కువ అనుకున్న వాళ్ళు కూడా వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళ అభిరుచులను బట్టి ఉంటుంది. అయినా మా పిల్లల బాధ్యతలు అయితే అయిపోయాయి కానండి, మా అమ్మ బాధ్యత ఉంది, మా మామయ్య బాధ్యత ఉంది, ఇన్ని బాధ్యతలు మా మీద ఇంకా ఉన్నాయి. అయినా ఇంకా అప్పుడే నాకు కృష్ణారామ అనే వయసు వచ్చేసిందంటారా? లేదులేండి, మీరు మరీను అప్పుడే కృష్ణారామ అనుకోమంటారు. ఇంకా కృష్ణారామ అనుకునే వయసు రావాలంటే కనీసం నా వయసు ప్రకారమైనా కూడా ఇంకా నాకు 12 ఏళ్ళు సమయం ఉంది. సరదాగా ఎందుకో ఇలా చెప్పాలనిపించిందిలేండి. వాళ్ళు కూడా పాపం కోపంతో ఏం పెట్టలేదు, నేను వర్క్ చేసి అలసిపోతున్నా అని పెట్టారనమాట.
ఇంక ఇదిగోండి, నేను మీకు ఈ కృష్ణారామ కబుర్లు చెప్తూ ఉండగానే చక్కగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ముసలాళ్ళం అయిపోయాక కృష్ణారామ అనుకోవాల్సిన అవసరం లేదు. నేను ఎప్పుడూ అయితే కృష్ణుడిని రాముణ్ణి తలుచుకుంటూనే ఉంటాను. మరి కృష్ణయ్యనైతే ఎప్పుడూ తలుచుకుంటూనే ఉంటాను. మా ఇద్దరు మనవాళ్ళని కన్నయ్యలు కన్నయ్యలు అని పిలుచుకుంటూ ఉంటాను అనమాట. ఇదిగోండి, నా పూజ అయితే మాత్రం ఈరోజు ఇలా జరిగింది. మా దేవుడి మందిరం అయితే చక్కగా మామిడాకులతోటి అలా కళకళలాడుతుంది. ఇంక ఇంటి దగ్గర పూజ అయిపోయింది. తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసుకొని ఇంకా మేము వర్క్ చేసే దగ్గరకు అక్కడ కూడా పూజ చేసుకోవాలి కదా, ఇంకా అక్కడికి వచ్చామన్నమాట నేను మా వారు. ఇంకా టిఫిన్ కూడా చేయలేదు, పొద్దున్నే కాఫీ తాగిందే, ఉగాది పచ్చడి కూడా తినలేదు. ఇంక ఇక్కడే పూజ చేసేసుకొని వచ్చేద్దామని చెప్పి, మనం ఎంత ముందు క్లీన్ చేసుకున్నా కూడా ఆ రోజు పూజ చేసుకోవాలనుకుంటే ఒకసారి ఊడ్చేసుకోవాలి కదా. ఇంక ఇల్లంతా శుభ్రంగా ఊడ్చేసాను ఒకసారి. ఇక్కడ కూడా దేవుడి బీరువాకి అలాగే గుమ్మాలకి కట్టడానికి ఇంకా మామిడాకులు తీసుకొచ్చాము. ఇంకా మాకు ఇంటి ఓనర్స్ అయితే మాత్రం ఏదో వేపమండలో ఏమో పెట్టారు ఇంకా గేట్ దగ్గర. ఇంకా మామిడాకులు తీసుకొచ్చాం కదా, ఇంకా మామిడాకులు పెడదాంలే అన్నట్టు ఇంకా గేట్ దగ్గర పెట్టేశాను. మా వారు ఇక్కడ ఇంకా దేవుడి బీరువాకి అయితే ముందు మామిడాకులు కట్టేశారు. ఇంకా నేను పూజ చేసుకుంటున్నాను. మా వారి గుమ్మాలకు కూడా రెండింటికి కూడా మామిడి తోరణాలు అయితే కట్టేశారు చక్కగా. ఇంక ఇక్కడ పూజ చేసుకొని ఇంక కొబ్బరికాయ అది కొట్టేసి ఇంక ఇక్కడ కూడా హారతి ఇచ్చేసాను. మంచిగా మన పుట్టింటి రుచుల్లో వర్క్ మంచిగా జరగాలని మీ అందరికీ నేను పంపించినవి సజావుగా టైంకి అందుకొని మంచి రుచికరమైన హెల్దీ అయిన ఫుడ్ తినాలని కోరుకున్నాను. ఇంకా మనం వర్క్ చేసే దగ్గర ఉగాది పండగ కదా, ఏదో ఒకటి వర్క్ అయితే మొదలయ్యాలి కదా. ముందు రోజే ఇంకా మామిడికాయ ముక్కలు కట్ చేసి ఇంకా ఆర్డర్ ఉందన్నమాట, మామిడికాయ పచ్చడి ఆర్డరు. ఇంకా ఆ పచ్చడికి కలపటం కోసం ముక్కలు అయితే ముందు రోజే కలిపేసి ఉంచాను. మనం తెల్లారి కూడా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి కదా, ఇంకా పచ్చడి కూడా కలపాలన్నమాట. ఇదిగోండి, ఇంకా ముందైతే ఉగాది పచ్చడి మా వారికి పెట్టేసి ఆ తర్వాత నేను కూడా తీసుకొని తిన్నాను. ఉగాది పచ్చడి అయితే మాత్రం అన్నీ వేసినా కూడా చాలా స్వీట్గా ఉంది, బాగుంది ఉగాది పచ్చడి అయితే మాత్రం. నాకైతే ఉగాది పచ్చడి అంటే చాలా ఇష్టము. ఉన్నా కూడా ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరీ తింటా అనమాట. ఇంకా లెగిసాను అనమాట. ఇంక ఈ మామిడికాయ పచ్చడి కూడా కలిపేసి ఇంటికి వెళ్తే మళ్ళీ గుడికి వెళ్ళి వెంకన్నను కూడా దర్శనం చేసుకొని రావాలి. ఇదిగోండి మామిడికాయ పచ్చడి చూడండి ఎంత బాగుందో. మన పుట్టింటి రుచుల్లో మామిడికాయ పచ్చడి అయితే ఆల్రెడీ 20 కేజీలు పెట్టాము, ఇంకా అయిపోయింది. మళ్ళీ సెకండ్ బ్యాచ్ కలిపామన్నమాట. ఆర్డర్స్ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, చూస్తుంటేనే మీకు నోరు ఊరుతుందా? మరి ఇళ్లల్లో ఎవరైనా చేతగాని వాళ్ళు, చేసుకోలేని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా మన పుట్టింటి రుచుల్లో ఆర్డర్ పెట్టేసుకోండి. మన పుట్టింటి రుచుల్లో అయితే బోల్డ్ అన్ని ఐటమ్స్ ఉన్నాయి మన మెనూలో. పచ్చళ్ళ కారము, సంబార్ కారము, నల్ల కారము, కొబ్బరి కారము, ఇలా చాలా రకాలు స్వీట్స్, స్నాక్స్ బోల్డ్ అన్ని ఉన్నాయి. మీకు ఏవైనా అవసరము అనుకుంటే కనుక తప్పకుండా ఆర్డర్ పెట్టేసుకోండి. కొత్త కారం వచ్చింది, కొత్త మిరపకాయలతోటి సంవత్సరం అంతా మనకి నిలవ ఉంటుంది.
ఇదిగోండి ఇంక ఇక్కడ పచ్చడి కలిపేసి లోపల పెట్టేసి ఇంక ఇంటికైతే బయలుదేరి వచ్చేసాము. ఇంక టిఫిన్ చేయకుండానే గుడికది వెళ్ళొద్దాం అన్నట్టు బయలుదేరాము. బండి మీద ఎవరా అని చూస్తున్నారా? యష్ బంగారం అండి, మౌని వాళ్ళు వచ్చారు. మరి ఏంటండి వీడియోలు తీయట్లేదు సావిత్రి గారు అంటే అసలు కుదరట్లేదండి. మరి యష్ బంగారం వచ్చాడని స్టార్టింగ్లో కూడా చెప్పలేదు కదా అని మీరు అడగొచ్చు, దానికి కూడా చెప్తున్నాను. చూద్దాం లాస్ట్ వరకు ఎంతమంది వీడియో చూస్తారో, ఎంతమంది అడుగుతారో అన్నట్టు. ఇంకా అందుకే ఫస్ట్లో కూడా యష్ బంగారం వచ్చాడని మౌని వచ్చిందని చెప్పలేదు. చూస్తాను ఎంతమంది కమెంట్లు పెడతారో యష్ బంగారం వచ్చాడని ఎందుకు చెప్పలేదు అని. ఇంకా గుడికి వచ్చాము, వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాము. ఇంక యష్ బంగారం అయితే ఇక్కడ కాసేపు ఆటలాడుతున్నాడు అనమాట. ఇంక ఇక్కడ పూజ అది చేంజ్ చేసుకొని ఇంక మళ్ళీ ఇంటికి బయలుదేరుతున్నాము. ఇంట్లో మౌని వాళ్ళు ఉండబట్టే ఇంకా అందుకే తెల్లవారుజామున 3ంటికే నిద్ర లెగిశాను. ఇంకా వాళ్ళు లెగిసేసరికి నా పూజ అయితే పూర్తయిపోవాలి. లెగిసిన తర్వాత అయితే మళ్ళీ ఇంకా టైం చాలా పడుతుందని చెప్పి అలా తెల్లవారుజామున 3ంటికి లెగిసి ఇంకా ఉగాది పూజ అయితే చేశాను. వాళ్ళు నిద్ర లెగిసిన తర్వాత నేను ఇదంతా బిజీ బిజీగా అటు ఇటు పనులతోటి గడిచిపోయింది. ఇంకా అందుకే వాళ్ళనైతే పెద్దగా ఏం వీడియో తీయలేదు. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితోటి ఆపేస్తున్నాను. మన యష్ బంగారం అయితే చక్కగా ఉగాది పండుగ రోజు సాంప్రదాయపరంగా పంచ కట్టుకొని రెడీ అయిపోయాడు. హన్షు బంగారం అమెరికాలో ఉగాది పండుగ జరుపుకుంటే యష్ బంగారం ఇండియా వచ్చి ఉగాది పండుగ జరుపుకున్నాడు అనమాట. ఎప్పుడో హన్షుని కూడా చూసి 4 ఏళ్ళు అయిపోతుంది. ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు పట్టుకుంటామా అని అనిపిస్తుంది. ఎంత వీడియో కాల్స్లో చూసినా కూడా ఆ చేతి స్పర్శ తగిలితేనే మనకి చూసినట్టు వాళ్ళని పట్టుకున్నట్టు ఫీలింగ్ కలుగుతుంది కదా. సరేనండి, మా ఇంటి ఉగాది అయితే ఇలా జరిగింది. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.